ఇక ఇది ఒక్కసారి చూద్దాం. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం, బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు, కేసీఆర్కు ఏఐసీసీ పదవి, కేటీఆర్కు పీసీసీ చీఫ్, కవితకు రాజ్యసభ సీటు ఖాయం. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం వార్తలను ఖండించిన ఈటల రాజేందర్. నేనేం చెప్తున్నా అంటే బండి సంజయ్ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా, బీఆర్ఎస్ పార్టీలో చేరక బీఆర్ఎస్ పార్టీ నుండి వార్డు మెంబర్గా పోటీకి సిద్ధమన్న బండి సంజయ్. ఓకేనా? బీజేపీ కాంగ్రెస్లో విలీనం. ఇది చెప్పు, ఇట్లా చెప్పు, బీజేపీ కాంగ్రెస్, బీజేపీ కూడా బీఆర్ఎస్లో విలీనం, ఇది ఓకేనా మీకు? బండి సంజయ్ జీ, మీ భారతీయ జనతా పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీలో విలీనం చేయాలి, మీది విలీనం కాబోతుంది తెలుసా నీకు ఇది? ఇట్లా చెప్తే మీకు ఓకేనా? అర్జెంటుగా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేపించి మన బండి సంజయ్ని తీసుకొచ్చి మన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకొని మన కరీంనగర్లోనే అక్కడ వార్డు మెంబర్ కౌన్సిలర్గా పోటీ చేపిద్దాం. మళ్ళీ ఒక్కసారి మనమే టికెట్ ఇద్దాం. ఏం మాట్లాడతారండి వీళ్ళు పదవిలో ఉండి? ఈయన ముఖ్యమంత్రి, ఈయన సెంట్రల్ మినిస్టర్. వీళ్ళకట ఎట్లా అంటే ఏదో దాన్ని ఏమంటారంటే వీళ్ళకి పరిపాలన రాదు. ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్కి ఇంగ్లీష్ మాట్లాడమన్నాం, హిందీ మాట్లాడమన్నాం, ఈ పక్కనే ఉన్న ఈ సార్ను మాట్లాడమన్నాం, హిందీ ఇంగ్లీష్ రెండు బా రెండు ముక్కలు మాట్లాడమన్నాం. ఏం మాట్లాడతారు వీళ్ళు? వీళ్ళు ఏం మాట్లాడతారు ఒకసారి వాళ్ళు? వీళ్ళు విలీనం విలీనం గురించి వీళ్ళకి అర్హత ఉందా? ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చిన యోధుడు గొప్ప వ్యక్తి ఎవరు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఉద్యమాన్ని మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన. అయ్యో ఇప్పుడే తెలంగాణ కేసీఆర్ దేలే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం జరిగిందో మాకు తెలియదా రాజకీయ లబ్ధి కోసం. కానీ ఇక్కడ ప్రాణం పోతున్నా కూడా తెలంగాణ రాష్ట్రమే సంకల్పంగా మారిపోయింది కదా. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ బి విలీనం అనే చర్చ జరుగుతుంది. ఏం లేదు, వీళ్ళకి పరిపాలన శాతగాక, పరిపాలన చెయ్యరాక, ఓ పక్కన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ కాలే కాబట్టి రైతులందరూ గగ్గోలు పెడుతున్నారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలందరూ కూడా, ఎమ్మెల్యేలు మంత్రులందరూ కూడా తిరగబడుతున్నారు. ఏదన్నా అవుతుంది నా ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పేసి భయంతో ఈయన ఇది చేస్తున్నాడు. వీళ్ళట వీళ్ళట కవిత సీట్ ఇస్తారట, వీళ్ళ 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 ముఖాలు పొద్దుగాలేసి అద్దంలో చూసుకోమన్నారు. చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం కల్వకుంట్ల చంద్రశేఖరరావు వల్ల వచ్చింది కాబట్టి మాకు తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాత్ర లేదు, అయినా మాకు పదవులు వచ్చినాయి కాబట్టి మేము ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలను క్షమించమని అడగాలి. బీఆర్ఎస్ పార్టీ విలీనం చేయబోతుందని ఈ అడ్డగులు ఏం లేదు. ఇదంతా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను డైవర్ట్ చేయడానికి, లేకపోతే ఇంకేదో ఇంకేదో చేయడానికి తప్ప ఏం లేదు. కేవలం వీళ్ళ యొక్క పబ్బం గడపడానికి, వార్తలలో నిలవడానికి, టాపిక్ డైవర్షన్ చేయడానికి తప్ప ఇంకేం లేని పరిస్థితి కనబడుతుంది. అంతా సో.